హౌసింగ్ మనందరికీ తెలుసు, 2014-19 మధ్య ఇవాళ టిడ్కో ఇళ్ళు ఇవాళ కూడా చాలా మందిని ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి తాళాలు ఇచ్చి చేర్చారు. కానీ ఇవాళ చాలా మంది అక్కడ నీళ్లు లేవు, సరైన సౌకర్యాలు లేవు అని చెప్పి వెళ్ళిన వాళ్ళు కూడా వెనక్కి వచ్చిన సందర్భం ఉంది. ఆ రోజు దాదాపు 190 కోట్లతో మనం ఆ ప్రాజెక్టుని టేకప్ చేసి 170 కోట్ల దాకా మనం ఖర్చు పెట్టి మిగతా డ్రింకింగ్ వాటర్ కానీ మౌలిక సదుపాయాలు మాత్రమే మిగిలుంటే 4 సంవత్సరాల 10 నెలల కాలమైనా కూడా ఇళ్ల అలాట్మెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికల కోసం ఇళ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. కానీ ఇవాళ కూడా ఆ కాలనీలో మంచినీళ్ళు లేకపోవటం, మౌలిక సదుపాయాలు లేకపోవటం, లైటింగ్ లేకపోవటం, లేకపోతే ఎక్కడెక్కడి నుంచో వచ్చి తాగుబోతులందరూ చేరటం వలన భయపడి చాలా మంది మొన్న దాదాపు మేము వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఏకరవ పెట్టారు. ఏమని, మేము ఇక్కడ ఉండలేకపోతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, మంచినీళ్లు లేవు, మేము 2 రోజులు 3 రోజులకి నీళ్లు వస్తా ఉన్నాయి. అందుట్లో మళ్ళీ రంజాన్ మాసం అప్పుడు చాలా అక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యం. అంటే 5 సంవత్సరాల అధికారంలోకి వచ్చిన తర్వాత మనం 175 కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగులు కట్టి పూర్తి చేస్తే 15-20 కోట్లు ఖర్చు పెట్టి మౌలికపరమైన సదుపాయాలు, మంచినీరు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి కేవలం ఏంటంటే ఇది తెలుగుదేశం హయాంలో మొదలుపెట్టిన పనులు కాబట్టి ఎందుకు చెయ్యాలి అనే దృక్పథం ఉండటం వలన అక్కడ ఇవాళ వరకు కూడా కనీసమైన సదుపాయాలు కల్పించలేని పరిస్థితి ఉంది. మన పట్టణంలో 500 ఇళ్లు దాకా 2,50,000 రూపాయలతో ప్రతి ఇంటికి మనం డబ్బులు ఇచ్చాం. ఎవరు ఇల్లు కట్టుకుంటామనంటే, ఎవరికి ఇళ్ల స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామంటే 2,50,000 రూపాయలు ఇచ్చి మనం ఇల్లు కట్టిస్తే అడిగిన వాళ్ళకల్లా ఇల్లు ఇచ్చాం అర్బన్ హౌసింగ్ ప్రోగ్రామ్ కింద. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత దాని మీద 3,50,000 రూపాయలు ఇచ్చామని చెప్పి నేమ్ ప్లాంక్లు వేసుకొని దాన్ని అడిగాం. చాలా ఏళ్లకి వెళ్ళినప్పుడు మనం అడిగాం, ఏంటి 3,50,000 రూపాయలు మీకు వచ్చినాయి అంటే మాకు డబ్బులు ఇవ్వలేదు, కానీ మిగిలిన 50,000 రూపాయలు మన ప్రభుత్వం ఉన్నప్పుడు 2,50,000 2 లక్షలు మనం పేమెంట్ చేస్తే 50,000 ఆగితే మీరు ఆ ప్లాంక్ వేయించుకుంటే కానీ 50,000 రూపాయలు మీకు విడుదల చేయమని చెప్పి 3,50,000 రూపాయలు ఇచ్చినట్టు చూపెట్టారు. కానీ అదనంగా ఇవ్వాల్సిన 1,00,000 రూపాయలు ఎవరికి బెనిఫిషరీస్కి ఇవ్వాల. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో కూడా మనం ఎస్సీ ఎస్టీస్కి 2,50,000 రూపాయల హౌసింగ్ ప్రోగ్రామ్ కింద ఇచ్చాం. 2 లక్షల రూపాయలతో మనం గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇల్లు కట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికన్నా స్థలం ఉంటే ఇల్లు కట్టుకుందామంటే ఇల్లు శాంక్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. మున్సిపాలిటీలో కూడా ఎవరికన్నా స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామంటే ఈ ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా ఇవ్వాల. అదే మనం 14-19 మధ్య దాదాపు 500కు పైగా ఇళ్ల స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేసి మనం కట్టించడం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. హౌసింగ్లో ఈ ప్రభుత్వం చాలా పేదల పట్ల కక్షపూరితంగా వ్యవహరించింది తప్పితే ఇవాళ ఇల్లు ఎవరన్నా మనం తిరిగినప్పుడు కూడా చాలా మంది గ్రామాల్లో కానీ టౌన్లో కానీ మనకు తెలుసు, బేస్మెంట్ వేసుకున్న వాళ్ళకి కనీసం డబ్బులు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. చాలా మంది వాళ్ళ చెప్పులు అరిగి తిరిగి మాకు డబ్బులు రాలేదన్నా కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. మన హౌసింగ్ ప్రోగ్రాం కింద ఇటు టిడ్కో ఇళ్ళు కావచ్చు, వ్యక్తిగతమైన ఇళ్ల నిర్మాణం కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా గత ప్రభుత్వంలో ఇల్లు ఇచ్చామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.